హాయ్ అండి, నేను శ్రీజని, దమ్ము శ్రీజని మాట్లాడుతున్నాను. నా పక్కనే సుమన్ శెట్టి, ఇటు పక్కన ఫ్లోరా కూర్చుంది. నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, అలా అడుగుతా. ఆ, అవును ఫ్లోరా, నువ్వు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాతకి ఏం చేస్తావు? మై క్యా కర్తీ, కుచ్ భీ నై, ఖాళీ ఖాతా సోతా అంతే, తింటా పడుకుంటా అంతే. ఓ అవునా? అవును సుమన్ శెట్టి అన్న, మరి నీ పరిస్థితి ఏంది? బయటికి పోయినాక ఏం చేస్తావు నువ్వు అని అంటే, ఏముండమ్మా, నాకు ఆల్రెడీ షూట్లు ఉంటాయి, నేను షో షో నేను బిజీ, నేను జనవరి నుంచి షూట్లకి వెళ్ళిపోతా, చాలా బిజీ నేను. అవును అవును శ్రీజ, మరి నువ్వు నీ పరిస్థితి ఏంటి బయటికి వెళ్ళిన తర్వాతకి? ఆ ఏముందన్నా, బయటికి వెళ్ళిన తర్వాతకి ఏం లేదు, ఏదో ఒక జాబ్ ఎత్తుక్కోవటమే మన బతుకు, ఇంకేముంది ఇంక అంతే. ఆ. ఈ మాట వినగానే ఏమి నవ్వుకున్నానబ్బా నేను. ఇది ఎక్కడ జరిగింది అనుకున్నారా? నిన్న లైవ్లో జరిగిందనమాట, బిగ్ బాస్ ఎపిసోడ్ లెవెన్లో. దాని గురించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అక్కడికి వెళ్ళి చూసేసేయండి. ఇంకా.